Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే కొత్తిమీర పచ్చిమిర్చి రోటి పచ్చడి, దీనికి కాంబినేషన్గా చిక్కుడుకాయ తాలింపు అయితే చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చిమిర్చికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటాలు అన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో మనం పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇందులో పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే స్పైసీగా ఉండేటివి అయితే ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకోండి. స్పైసీ లెస్ అయితే ఒక ఇరవై ఇరవై దాకా తీసుకోండి. దీనికి స్పైసీగా ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటేనే చాలా టేస్ట్ అనమాట ఈ రోటి పచ్చడికి అయితే. ఫస్ట్ అయితే ఇవిని దూరగా వేయించేసుకుందాం పచ్చిమిర్చిని మనము. ఈ పచ్చడి అయితే మాకు చిన్నప్పుడు మా అమ్మ నాకు చాలా ఇష్టంగా చేసి పెట్టేదండి. ఈ కొత్తిమీర పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే తింటుంటే తినే కొద్దీ తినాలనిపించే కాంబినేషన్ అనమాట. చిక్కుడుకాయ తాలింపుతో ఈ కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి చేసి పెట్టేదనమాట. కొంచెం నెయ్యి వేసి చాలా అంటే చాలా కమ్మగా ఉండే పచ్చడి అనమాట. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ట్రస్ట్ మీ, నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ అయితే వీటిని దూరగా వేయించేసుకుందామండి. పచ్చిమిర్చిని అయితే కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి, పచ్చిమిర్చి చిట్లి పైన పడతాయి అన్నమాట. అందుకని దూరంగా ఉండి వేయించుకోవాలి. వీటిని బాగా మంచిగా దూరగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసుకుందామండి. నేను ఒక త్రీ టమోటాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సరిపోతాయి. బాగా పండిన టమోటాలు తీసుకోండి, అప్పుడే ట్యాంగినెస్ వస్తుంది మనకి చట్నీకి అయితే. వీటిని కూడా బాగా దూరగా వేయించేసుకుందాము. ఇవి బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది కొంచెం క్వాంటిటీలో తీసి చేస్తున్నాను కాబట్టి మీకు కొంచెం క్వాంటిటీ కనిపించవచ్చు. ఇది మినిమం టూ కట్టల కొత్తిమీర అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే ఈ కొత్తిమీర రోటి పచ్చడి. వీటిని కూడా కొత్తిమీర బాగా మంచిగా వేగేటట్టు వేయించేసుకుందాము. ప్రీవియస్ వీడియోలో గోంగూర చికెన్ చేస్తున్నానండి. కడాయి చికెను, గోంగూర చికెను, గోంగూర పచ్చడి, వంకాయ పచ్చడి, చింతకాయ తొక్కు, చాలా పచ్చళ్ళు అయితే చేసి చూపించున్నాను. ఎవరైనా చూడకపోతే కంపల్సరీగా నా ఛానల్ని విజిట్ చేసి కంపల్సరీగా చూడండి. చాలా రుచికరమైన రోటి పచ్చళ్ళు అయితే ఉన్నాయన్నమాట మన ఛానల్లో అయితే, కంపల్సరీగా చూడండి. చూడండి, కొత్తిమీర అయితే కొంచెం బాగా వేగిపోయింది కదా. ఇందులోకి ధనియాలు, జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనమాట. ఇవి వేసి దూరగా వేయించేసుకుందాం వీటిని కూడా.
ఈ రో రోటి పచ్చళ్ళు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అప్పటికప్పుడు దంచుకొని తినడం అంటే ఎంతమందికి ఇష్టం ఉందో చెప్పండి. పికిల్స్ కాకుండా ఈ విధంగా మనము అప్పటికప్పుడు దంచుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి అయితే. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులోకి. దీన్ని కూడా బాగా మగ్గనిచ్చేద్దాము. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా అన్నం చేసుకొని ఇలాగ రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా అనిపిస్తుంది అన్నమాట నోటికి. ఎంతమందికి ఈ చలికాలంలో ఇట్లా వేడివేడి అన్నంలో పచ్చళ్ళు వేసుకొని తినడం అంటే ఇష్టమో చెప్పండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. కొంచెం నెయ్యి వేసుకొని తింటా ఉంటే ఆ రుచి అసలు చెప్పడానికి వర్ణనాతీతం అన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చళ్ళు. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారి పెట్టేసుకుందాము. చల్లారి పెట్టేసుకొని దంచేసుకుందాం వీటిని. టమాటాలన్నీ చూడండి బాగా మగ్గిపోయాయి. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది అనమాట. కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. మళ్ళీ దంచేటప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసేసాను దీంట్లో కొంచెం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని రో చల్లారాక రోట్లో మనం పచ్చడి అయితే దంచేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చి దంచుకుందాము. పచ్చిమిర్చి బాగా దంచే దంచేసుకుందామండి. బాగా మెదిగిపోవాలి పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి బాగా మెదిగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరేడు ఎల్లిపాయలు అయితే వేసి దంచుతున్నాను. తర్వాత చింతపండు యాడ్ చేస్తున్నాను కొంచెం. ఇందాక వేయించుకున్నాం కదా, ఆ చింతపండు కూడా వేసేసుకుని దంచేసుకుందాం దీన్ని కూడా మంచిగా. పచ్చిమిర్చి మంచిగా మెదగాలండి, అప్పుడే మనకి చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. బాగా కొంచెం ఓపికతో దంచుకోవాలన్నమాట. ఇప్పుడు టమోటాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. టమోటాలో గుజ్జు తీ సారీ కొత్తిమీర అయితే వేసి దంచుతున్నాను. కొత్తిమీర అదంతా బాగా మెదిగిపోయినాక ఇప్పుడు టమోటాలు అయితే యాడ్ చేద్దామండి. టమోటాలో ఉన్న గుజ్జు తీసేసి దంచేసుకుందాము. టమోటాతో గుజ్జుతో దంచేస్తే పై చిట్లి పైన పడుతుంది, అందుకని టమోటాలో రసం అంతా తీసేసి తొక్కులు వేసి వేసి దంచుతున్నాను అనమాట. టమోటాలన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు కొంచెం లైట్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాము. ఉప్పు అయితే ఇంకొంచెం పడుతుంది. ఇందాక మనం వేయించేటప్పుడు వేసాం కదండి సాల్ట్, అది సరిపోలేదనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను నేను సాల్ట్ అయితే. మెత్తగా రుబ్బేసుకుందాము పచ్చడిని.
ఇంకా కొత్త రకమైన రోటి పచ్చళ్ళు అయితే మీ ముందుకు వస్తానండి ఖచ్చితంగా. మీకు ఏమన్నా రోటి పచ్చళ్ళు కావాలంటే కంపల్సరీ నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను నేను నేను మీకు. తర్వాత ఇందాక మిగిలిపోయింది కదా గుజ్జు, అది కూడా వేసేసుకొని రుబ్బేసుకుందాం మనము. తర్వాత ఇది కొంచెం తీసి పక్కన పెట్టుకొని దీంట్లో ఆనియన్ వేసి దంచుకుందామండి. నాకు ఆనియన్స్ వేసి దంచడం అంటే చాలా ఇష్టం అంట రోటి పచ్చడిలో. చాలా అంటే చాలా ఇష్టంగా తింటాము ఈ రోటి పచ్చడిలో ఈ ఆనియన్స్ అయితే. అందుకని నేను కంపల్సరీ రోటి పచ్చడిలో అయితే ఆనియన్స్ అనేవి ఖచ్చితంగా వేస్తాను. ఒకవేళ మిస్ అయిపోయినా నేను పక్కనైనా వేసుకొని తింటానన్నమాట. అంత ఇష్టం నాకు ఈ రోటి పచ్చట్లో ఆనియన్ అంటే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నిజం చెప్పండి, ఎర్రగడ్డ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పచ్చట్లో ఎర్రగడ్డ అంటే అసలు సద్దన్నంలో పెరుగేసుకొని ఈ ఆనియన్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా అసలు. నిజం చెప్పండి, ఎంతమందికి అలాగ ఇష్టము. తర్వాత మిగతాది కూడా వేసేసి రుబ్బేసుకుందాము చట్నీ అయితే. అసలు యూనిక్ కాంబినేషన్ కదండి పెరుగు సద్దన్నము, సద్దన్నంలో పెరుగు ఎర్రగడ్డ అంటే ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసుకొని తింటే అబ్బో ఆ టేస్టే వేరు ఉంటుంది అసలు. అది తింటే మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వదండి. చాలా అంటే చాలా కడుపు ఫుల్గా చాలా హాయిగా ఉంటుంది కడుపులో అయితే. ఇప్పుడంటే అన్ని టిఫిన్స్ అన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడైతే మేమైతే అవే తినేదాన్ని అనమాట ఎక్కువ. పెరుగన్నం, చద్ది పెరుగన్నము ఆనియన్ తినేదాన్ని ఎక్కువ. ఇంతేనండి, ఈ అమి అమి పచ్చిమిర్చి kothimeera pachimirchi pachadi అయితే రెడీ అయిపోయిందనమాట. మా అమ్మ చేసిన పచ్చడి అనమాట ఇది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. యాస్టీజ్ అండి. దీంట్లో నేను మాత్రం కంపల్సరీ అన్నం వేసుకొని తింటేనే నాకు తృప్తి అనమాట. అన్నం అయితే కలిపేసుకొని తినేస్తున్నాను నేను దీన్ని. యాస్టీజ్ మా పాపకు పెడతాను, నేను తింటాను. ఈ రోటి పచ్చడి దంచానంటే కంపల్సరీ రోటి ముద్దలు అయితే తినాల్సిందే అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది.
సరిపోలేదని కొంచెం యాడ్ చేశానండి అన్నం. నేనైతే ఫుల్గా తినేస్తాను ఈ పచ్చడితో అయితే అన్నం. ఇది చెప్పడం అని కాదండి, మీరు చేసుకొని ఖచ్చితంగా తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్పడం మర్చిపోయండి, మా ఇంటికి ఆ రోజు మా అన్న మా అన్న పిల్లలు అందరూ వచ్చారనమాట. మా అన్నకి పెట్టాను, మా అన్న పాపకు పెట్టాను, మా కూతురికి పెట్టాను రోటి ముద్దలు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాడు మా అన్న అయితే. మా అన్న మా అన్న పిల్లలైతే. మా అన్న పిల్లలకి రోటి ముద్దలు అంటే తెలియదండి, అందుకని వాళ్ళకి చూపించారనమాట రోటి ముద్దలు అంటే ఇవి అని. వాళ్ళు చిన్న పిల్లలండి, అందుకని వాళ్ళకి తెలియదు అనమాట రోటి ముద్దలు అంటే ఏంటి అంటే. ఇట్లా రోట్లో పచ్చడి దంచుకొని దాంట్లో అన్నం కలుపుకొని తిండామని చెప్పారనమాట. తర్వాత నేను కూడా టేస్ట్ చేసేసాను. సూపర్గా అంటే సూపర్గా ఉందండి అసలు. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట ఈ కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి అనమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. దీనికి యూనిక్ కాంబినేషన్గా పందిరి చిక్కుడు తాలింపు కూడా చేశానమాట. అది కూడా ఈ చ దీంట్లోనే పెట్టేశాను చూడండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ తాలింపు అనమాట. దీనికి కావలసిన పదార్థాలు ఫస్ట్ కొబ్బరి, ఒక ఆరేడు ఎండుమిర్చి పొడి అండి, ఇది చిక్కుడుకాయ తాలింపులోకి పొడి అనమాట. కొంచెం సాల్ట్, జీలకర్ర, దీన్ని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుందాము. చూడండి, ఫైన్గా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక బాండీలు పెట్టేసుకొని బాండీల్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి పోపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవైతే వేసి దోరగా వేయించేసుకుందాము బాగా. ఇవి మంచిగా వేయించేసుకొని ఇందులోకి మనము ఆనియన్స్ కూడా యాడ్ చేద్దామండి. కొంచెము కరివేపాకు వేసాను.
ఇందులోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇవి బాగా బేబీ పింక్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాము ఆనియన్స్ అనేటివి. అప్పుడే మనకి తాలింపుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పచ్చడి విత్ ఈ చిక్కుడుకాయ చా తాలింపు అయితే డెడ్లీ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి నేను చెప్తున్నానని కాదండి, ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఏవి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. పందిరి చిక్కుల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. తర్వాత ఈ బేబీ పింక్ కలర్లోకి అయితే వచ్చేసాయి కదా. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలో సాల్ట్ వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేస్తున్నామండి. అందులో పొడిలో కూడా మనం సాల్ట్ అనేది వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ ఏమి ఇవ్వలేదు. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు నేను వేసేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా వేడి చేసుకుందాము. ఆయిల్ మొత్తం పీల్చేసింది చూడండి చిక్కుడుకాయ అయితే, అసలు ఆయిలే అనిపించట్లేదు. ఇది మంచిగా వేగిపోయిందండి, మంచిగా వేగింది ఇది. ఇంకోసారి తిప్పేసుకుందాం దీన్ని. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, సరిపోలేదు పొడిలో సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకని దీంట్లో కొంచెం అయితే వేసాను అనమాట సాల్ట్. మళ్ళీ ఇంకోసారి తిప్పేసేసుకుందాము. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే కొంచెం వేయండి. ఇలాంటి మంచి మంచి రోటి పచ్చళ్ళతో అయితే మీ ముందుకు వస్తాను. నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ చిన్న సహాయమే నాకు పెద్ద సహాయం అన్నమాట. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఉండాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందు పెడుతూ ఉంటానన్నమాట. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాము చిక్కుడుకాయనైతే. చూడండి బాగా అయితే మగ్గిపోయింది.
ఇప్పుడు ఇందులోకి మనం పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెము లైట్గా వేసుకుందాం, మరి ఎక్కువ ఏం కాదు, లైట్గా అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా మంచిగా తిప్పేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లోనే మగ్గనిచ్చేద్దాము. పచ్చి వాసన పోవాలి పసుపు అనేది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి కొబ్బరి, ఎండుమిర్చి, పసుపు సారీ ఉప్పు, జీలకర్ర, ఆ పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా అయితే తిప్పేసుకుందాము. స్మెల్ అయితే మంచిగా రిలీజ్ అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ చిక్కుడుకాయలోంచి అయితే ఫ్లేవర్స్ అయితే ఇలా రిలీజ్ అవుతున్నాయి అనమాట, కమ్మగా రిలీజ్ అవుతున్నాయి. వేడివేడి అన్నంలో కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి, ఈ చిక్కుడుకాయ తాలింపు వేసుకొని ఆ రోజైతే మంచిగా కడుపు నిండా అయితే తినేసామండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీ చిక్కుడుకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి.